యేసునందే రక్షణ మనకు హల్లెలూయా. శ్రీ యేసునందే నిత్య జీవం హల్లెలూయా. యేసునందే రక్షణ మనకు హల్లెలూయా. శ్రీ యేసునందే నిత్య జీవం హల్లెలూయా. రాజులకు రాజు యేసు హల్లెలూయా. రాజులకు రాజు యేసు హల్లెలూయా. ప్రభులకు ప్రభు యేసు హల్లెలూయా. ప్రభులకు ప్రభు యేసు హల్లెలూయా. యేసునందే రక్షణ మనకు హల్లెలూయా. శ్రీ యేసునందే నిత్య జీవం హల్లెలూయా. నీతిమంతుడు యేసయ్య హల్లెలూయా. నీతిమంతుడు యేసయ్య హల్లెలూయా. సమాధానకర్త యేసయ్య హల్లెలూయా. సమాధానకర్త యేసయ్య హల్లెలూయా. యేసునందే రక్షణ మనకు హల్లెలూయా. శ్రీ యేసునందే నిత్య జీవం హల్లెలూయా. సత్యదేవుడు యేసయ్య హల్లెలూయా. సత్యదేవుడు యేసయ్య హల్లెలూయా. ఆ మార్గం కూడా యేసయ్య హల్లెలూయా. ఆ మార్గం కూడా యేసయ్య హల్లెలూయా. యేసునందే రక్షణ మనకు హల్లెలూయా. శ్రీ యేసునందే నిత్య జీవం హల్లెలూయా. పాపరహితుడు యేసయ్య హల్లెలూయా. పాపరహితుడు యేసయ్య హల్లెలూయా. సమాధానకర్త యేసయ్య హల్లెలూయా. సమాధానకర్త యేసయ్య హల్లెలూయా. యేసునందు రక్షణ మనకు హల్లెలూయా. శ్రీ యేసునందే నిత్య జీవం హల్లెలూయా. స్వస్థపరచు యేసయ్య హల్లెలూయా. స్వస్థపరచు యేసయ్య హల్లెలూయా. విడుదలనిచ్చు యేసయ్య హల్లెలూయా. విడుదలనిచ్చు యేసయ్య హల్లెలూయా. యేసునందే రక్షణ మనకు హల్లెలూయా. శ్రీ యేసునందే నిత్య జీవం హల్లెలూయా. పరమునకు అధిపతి యేసయ్య హల్లెలూయా. పరమునకు అధిపతి యేసయ్య హల్లెలూయా. పరలోకం చేర్చును హల్ పరలోకం చేర్చును యేసయ్య హల్లెలూయా. పరలోకం చేర్చును యేసయ్య హల్లెలూయా. యేసునందే రక్షణ మనకు హల్లెలూయా. శ్రీ యేసునందే నిత్య జీవం హల్లెలూయా. రానున్నవాడు యేసయ్య హల్లెలూయా.
రానున్నవాడు యేసయ్య హల్లెలూయా, రాజ్యమేలును యేసయ్య హల్లెలూయా, రాజ్యమేలును యేసయ్య హల్లెలూయా. యేసునందే రక్షణ మనకు హల్లెలూయా, శ్రీ యేసునందే నిత్య జీవం హల్లెలూయా. పూజనీయుడు యేసయ్య హల్లెలూయా, పూజనీయుడు యేసయ్య హల్లెలూయా. పూజింతుము నిన్నే యేసయ్య హల్లెలూయా, పూజింతుము నిన్నే యేసయ్య హల్లెలూయా. యేసునందే రక్షణ మనకు హల్లెలూయా, శ్రీ యేసునందే నిత్య జీవం హల్లెలూయా, శ్రీ యేసునందే నిత్య జీవం హల్లెలూయా.